ఒక్క ఓటు రాజకీయ భవిష్యత్తునే మార్చేస్తుంది. విద్యార్థులు వేసే ఓటు వల్ల ఎన్నో రాజకీయ భవిష్యత్తులు కూడా మారుతున్నాయి. అయితే ప్రధానంగా వైద్య విద్య నేర్చుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ శ్రీకాకుళం జెమ్స్ హాస్పిటల్లో ప్రస్తుతానికి ఉన్న వాళ్ళ అభిప్రాయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ టైం మీరు ఓటేస్తున్నావు కదమ్మా, ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఎలాంటి నాయకత్వానికి అయితే ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఎవరు బాగా నాయకత్వం ఉంటుందో వాళ్ళకి ఓటేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, అయితే ఇదే చూసుకుంటే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా మెడికల్ స్టూడెంట్స్, వీళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాల నుంచి, అంటే ఒక్క శ్రీకాకుళమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ కాలేజీకి వచ్చి చదువుకునే విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు.
सो बहुत खुश लग रहा है। पहले हमको ये सिखाया गया था एक ही वोट बहुत मायने रखता है। मैं पहले तो वो बताना ये चाहती हूँ कि जो लीडर होता है वो एक कदम लेने से पहले 5 कदम के बारे में सोच के रखता है। और मैं चाहती हूँ हमारा लीडर ऐसा हो जो हमारे सामाजिक विशेष जो जितने भी गड्ढे हैं उनको सारे पूरे करके वो आगे बढ़े, भारत को की जो उन्नति है उसको इतने आगे बढ़ाए कि दूसरे देश के मुकाबले में उसको बहुत आगे रखें। और जो नेता है वो हर नागरिक के मुकाबले में जितना भी हर नागरिक के प्रतिभा के उन्नति के बारे में देखे, वो है सच्चा नेता।
ఓకే, నువ్వు ఫస్ట్ టైం ఓటేయడానికి అనుకుంటున్నావు కదమ్మా, ఎలాంటి నాయకుడైతే బెటర్ అనుకోవచ్చు మీరు?
ఎవరైతే మాకు బాగా చూస్తారో వాళ్ళకే ఓటేద్దాం అనుకుంటున్నాం.
అంటే ఎలాంటి నాయకుడైతే అనుకోవచ్చు?
బాగా పరిపాలించేవాళ్ళు, మెడికల్ కాలేజెస్ బాగా తెచ్చేవాళ్ళు.
కనుక ఈ విద్యార్థులందరూ కూడా మొదటిసారి ఓటు వేస్తున్నందుకు ఆనందంగా ఉంది అంటున్నారు. మరో పక్కన ఏంటంటే ఈ ఏరియా అంటే శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో కూడా పూర్తిగా అభివృద్ధికి పూర్తిగా ఆమడ దూరంలో ఉంది. అయితే సరైన నాయకత్వం కోసం ఎదుర్కొనే చూసుకునే కోసం నేత కోసం ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతానికి కొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు. ఎలాంటి నాయకుడైతే బెటర్ అనుకుని మీరు ఓటేద్దాం అని అనుకుంటున్నారమ్మా?
ప్రజల ముందుండి నడిపించే నాయకుడి కన్నా ప్రజలతో ఉండి నడిచే నాయకుడే కావాలి. ఎలాంటి పరిస్థితులైనా అతను ఎదుర్కోగలగాలి. ప్రజలతో కలిసి ఉండాలి.
అంటే ఎలాంటి నాయకత్వం అంటే ఇప్పుడు ఈ ఏరియా ఉంది, ఇప్పుడు మీరు చదువుతున్న శ్రీకాకుళం, మీరు సొంతూరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చదువుతున్నారు, అది ఇదే ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు చదువుకోవడానికి.
ఇక్కడ ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉండడం వల్ల మేము ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇక్కడే ఎక్కువగా అభివృద్ధి ఉంటే మేము ఇక్కడే ఎక్కువ చదువుకోగలం. అలాంటి అభివృద్ధి అవకాశాలు పెంపొందించాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇది చూసుకుంటే కనుక విద్యార్థులందరూ కూడా ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా ఇతర ప్రాంతాల నుంచి అందరూ కూడా వచ్చారు. ప్రస్తుతానికి మనతో ఈ కాలేజీకి సంబంధించి ప్రిన్సిపాల్ కూడా ఉన్నారు. ఆవిడని కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేడం, ఈ ప్రాంతంలోని ఈ మెడికల్ కాలేజ్ ఒకటి ఉంది. సో ప్రైవేట్ కొన్ని కొన్ని కాలేజెస్ కూడా ఉన్నాయి. సో ఎలాంటి భవిష్యత్తులో నాయకుడు ఉంటే బెటర్ అనుకోవచ్చు?
ఇది చాలా వెనుకబడిన ప్రాంతం అని అనుకోవచ్చండి. ఇలాంటి చోట అసలు ఒక మెడికల్ కాలేజ్ రావడం, అది వృద్ధిలోకి రావడం అనేది చాలా గొప్ప విషయం. కాకపోతే ఇక్కడ అనుకున్నంత ఫెసిలిటీస్ డెవలప్ చేయాలని మా తరపు నుంచి మేము ఎంత ట్రై చేస్తున్నా 150 మంది ఒక్కొక్క సంవత్సరం బయటకు వస్తుంటారు. వీళ్ళందరికీ ఫెసిలిటీస్ ఇచ్చి వీళ్ళందరినీ ఇంకా ఉన్నత చదువులకి పంపించి ఇలాంటివన్నీ చేయగలిగే నాయకుడు తప్పనిసరిగా కావాలి. ఎందుకంటే ఇది ఒక మెడికల్ ఫీల్డ్. ఇక్కడ చేసే రీసెర్చ్, ఇక్కడ చేసే ఇన్నోవేషన్, వీటన్నిటి వల్ల ఎన్నో ఎన్నో రోగాలకి మనం మార్గం కనుక్కోవచ్చు, ట్రీట్మెంట్ చేయొచ్చు. మేము ప్రస్తుతం ఇక్కడ క్యాన్సర్ రహిత ప్రదేశంగా దీన్ని తీర్చిదిద్దాలని చాలా ట్రై చేస్తున్నాం. దానికి తగ్గ ఫెసిలిటీస్ మేము ఎంత పెట్టినా మాకు గవర్నమెంట్ సహకారం కూడా చాలా ఉంటే బాగుంటుంది. సో అలాంటివన్నీ ఇలాంటి చోట అభివృద్ధి చెందితే ఈ చదువుకుని బయటకు వచ్చిన పిల్లలు, గ్రాడ్యుయేట్స్ అందరూ ఇక్కడే ఉండి ఇంకా ఇంకా వాళ్ళు కూడా అభివృద్ధికి దోహదం చేస్తారని మా ఉద్దేశం.
ఓకే, మరికొంతమంది విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎలాంటి నాయకుడు అయితే బెటర్గా మీరు అనుకుంటున్నారు? ఫస్ట్ టైం ఓటు వేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఎలాంటి నాయకుడు అయితే బెటర్ అనుకోవచ్చు?
ఏ దేశమేగినా ఎందుకాలీడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని నిలుపరా నీ జాతి నిండు గౌరవం అనే విధంగా దేశభక్తి ఉన్న నాయకుడిని ఎన్నుకోవాలని మేము డిసైడ్ చేసుకున్నాము.
అంటే ఎలాంటి నాయకత్వం, అంటే మీకు ఎలాంటి ఫెసిలిటీస్ కావాలనుకుంటున్నారు?
వైద్య విద్యలో పరిశోధనకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అటువంటి పరిశోధనకు సహకరించేటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో వాడిని ఎన్నుకోవాలని మేము డిసైడ్ చేసుకున్నాం.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఫస్ట్ ఓటు వేయడానికి సిద్ధపడ్డారు ఈసారి. ఎలాంటి నాయకు అయితే మీకు, అంటే ఈ ప్రాంతం నుంచి ఎలాంటి మీకు విద్యా అవకాశాలు కావాలనుకుంటున్నారు?
देखिए, जैसे कि आप जानते हैं कि हम श्रीकाकुलम से हैं और ये बहुत ही कह सकते हैं कि इतना डेवलप्ड एरिया तो है नहीं और यहाँ पे एक मेडिकल कॉलेज आना, जैसे कि हमारे प्रिंसिपल ने कहा है कि बहुत बड़ी बात है, बट फिर भी अगर हमें हमारा जो संविधान है वो अगर हमारी मदद करे तो ये जो ज़िला है या फिर ये जो राज्य है ये और भी ज़्यादा इम्प्रूव कर सकता है, अभी के समय से और ज़्यादा बेटर कर सकता है। तो मैं चाहती हूँ कि हमारे जो नेता हो वो ऐसे नेता आए जो युवा पीढ़ी को पूरा पूरा प्रोत्साहन दे और हमें आगे बढ़ने में मदद करे और रिसर्च जैसे क्षेत्रों में भी हमारा पूरा सहयोग निभाए। और मैं चाहती हूँ कि लाइक नेता ऐसा नेता हो जो कि युवा पीढ़ी के ऊपर अपना पूरा पूरा ध्यान रखे और हमें अपने देखिए, नेता का योगदान रहना हमारे देश के संविधान में बहुत ही ज़्यादा ज़रूरी है ताकि हमारे देश की समृद्धि हो और ये तभी हो सकता है जब नेता अपना योगदान दे।
ना ही सिर्फ पढ़ाई में। और यहाँ पे हम देख सकते हैं कि इतना ज़्यादा आजकल अनएम्प्लॉयमेंट का प्रॉब्लम जो है वो बहुत ज़्यादा हुआ जा रहा है। तो मैं चाहती हूँ कि हमें जॉब अपॉर्चुनिटीज़ भी मिले ताकि हम जब 150 मेंबर्स बाहर निकले तो हमारे लिए 150 नए जॉब भी खड़े रहे।
ఓకే, మరొక స్టూడెంట్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మీరు మెడికల్ స్టూడెంట్, మెడికల్ చదువుతున్నారు. ఇక్కడ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ కోసం ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారు. సో అది కాకుండా మీకు ఎలాంటి ఫెసిలిటీస్ అయితే బెటర్ అనుకోవచ్చు?
As we are in the medical field, we need more and more opportunities, more and more research capabilities to conquer the different types of diseases which we are prevalent in our area. Like we are living in Srikakulam, we need more amount of facilities. The amount of facilities provided by our hospital is adequate, but still for the development of our whole area, for the whole Srikakulam community, we need still more facilities. And for the facilities, we need the help of our government. So ఇప్పుడు మనకి కావలసినంత రీసెర్చ్ మెటీరియల్స్ కానీ, తర్వాత ఈ improvements in our medical fields కానీ, అవన్నీ మనకి ఏర్పాటు చేసింది మన గవర్నమెంటే. So we need such a leader who could get involved in all these research facilities, all these involvement practices, improvement practices, and we could elect him as we getting the first opportunity. ఇది నా మొదటిసారి voting. So I want to elect a leader who is visionary in all these fields and he could help us with developing our medical field.
Okay, నువ్వు చెప్పమ్మా, మొట్టమొదటిసారిగా ఓటు వేయాలనుకుంటున్నావు, ఎలాంటి నాయకులు అయితే బెటర్ అనుకోవచ్చు?
డెవలప్‌మెంట్ హెల్ప్ చేసే వాళ్ళైతే బెటర్ అనుకుంటున్నాను. So that we can get more facilities. ఇప్పుడు శ్రీకాకుళంలో చాలా రిమోట్ విలేజ్ కాబట్టి మాకు అంత ఫెసిలిటీస్ లేవు. సో that వచ్చే లీడర్ అయినా కొంచెం హెల్ప్ చేస్తే we can ఇక్కడ ఈ ప్లేస్ కూడా డెవలప్ అవుతది. And more colleges, more schools వస్తాయి.
అంటే మీ ఇంట్లో వాళ్ళు చాలాసార్లు ఓటు వేసి ఉంటారు, ఫస్ట్ టైం నువ్వు ఓటు వేయడానికి వెళ్తున్నావు కదా మీసారి, అసలు ఎలా ఉండబోతుంది feelings?
I would say I'm excited for my first vote.
అయితే మరికొంతమంది విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఫస్ట్ ఓటేసి ఎలాంటి నాయకత్వం బెటర్ అనుకుని కొంతమంది కూడా ఉన్నారు. అమ్మ, నువ్వు ఫస్ట్ టైం ఓటేస్తున్నావు కదా ఈసారి, సో ఎలా నీ ఫీలింగ్ ఎలా ఉంది అసలు?
ప్రాంతాన్ని పరిపాలించే నాయకుడు గెలిస్తే బావుంటదని అనిపిస్తుంది. అంటే పరిపాలించేది మంచిగా పరిపాలిస్తే అందరూ బాగుపడతారు కదా అనే ఉద్దేశం అతను పరిపాలించే అతనికి ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు ఈ ఓటు అనేది నువ్వు వేయడానికి వెళ్తున్నావు ఈసారి ఫస్ట్ టైము, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఓటు వేయాలి అని చెప్పారు ఖచ్చితంగా. అయితే ఎలాంటి నాయకుడు అయితే బెటర్గా, అంటే మీకు అభివృద్ధికి ఎలాంటిది అయితే బెటర్ అనుకోవచ్చు?
అంటే మెడికల్ స్టూడెంట్స్ అందరికీ డెవలప్‌మెంట్‌కి యూజ్ అయ్యే వాళ్ళైతే బెటర్ అనుకుంటున్నాను.
అంటే ఎలాంటి మీకు కావాల్సింది ఫెసిలిటీస్?
కాలేజ్‌ని డెవలప్ చేయడం కానీ, రిమోట్ విలేజెస్‌ని నార్మల్‌గా మార్చడం కానీ అలాంటివైతే బెటర్ అనుకుంటున్నాను.
చూస్తే కనుక ఈ విద్యార్థులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ ప్రాంతం అంతా వెనుకబడిన ప్రాంతం కనుక ఈ ప్రాంతంలో చాలా వరకు డెవలప్మెంట్ లేదు, ఇతర ప్రాంతాలకి వెళ్ళి చదువుకునే పరిస్థితి వస్తుందని చెప్పేసి అయితే మాత్రం స్థానికంగా చెప్తున్నారు. అయితే మరికొంతమంది విద్యార్థులు కూడా అలా అభిప్రాయాలు చెప్పడానికి కూడా ఆసక్తిగా ఉన్నారు. మీ ఈ కాలేజీలో మీరు చదువుతున్నారు, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళబోతున్నారు అసలు?
I think we as youngsters, we want someone to be a role model. I think they should be the one, the leader should be the one who should inspire and he should develop a path that we should follow. Since we are in the medical field, we want research proper means developments, and whatever new diseases are coming, we want that. And to treat it, we need developments and equipments also. So he should be the one or she should be the one to develop it. And we want the gaps to be fulfilled between our developing country and between us youngsters, our contribution towards it. So I think that will do.
Okay, మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీరు చదువుతున్నారు ఇక్కడ నుంచి మీకు ఎలాంటి ఫెసిలిటీస్తో నాయకుడు డెవలప్ చేస్తే మీ కాలేజ్, మెడికల్ కాలేజెస్ చాలా రూరల్ రిమోట్ ఏరియాలో చాలా వరకు కాలేజీలు లేక ఇతర ప్రాంతాలకు వస్తున్నారు, ఎలాంటి డెవలప్ చేస్తే నాయకుడు కావాలనుకుంటున్నారు?
జనరల్‌గా శ్రీకాకుళం అంటే ఉద్దానం కిడ్నీ బాధితులు ఎక్కువగా ఉంటారు. సో, ఇంకేదో రీసెర్చ్ బదులు ఉద్దానం కిడ్నీ సమస్యలకు మాకు ఎక్కువ రీసెర్చ్ ఫెసిలిటీస్ ఇస్తే, సో, మేము ఎక్కడో కాకుండా నేను ఇక్కడే ఉంటూ నా ఇక్కడ ఉద్దానంలోని కిడ్నీ సమస్యలను ఎక్కువగా బాగు చేసుకుంటాను. సో, దాని పరంగా ఏ నాయకుడైతే ఉద్దానం కిడ్నీ బాధితుల మీద ఎక్కువ రీసెర్చ్ ఫెసిలిటీస్ ఇస్తారో వాళ్ళని అలాంటి నాయకుడు కావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఇది మీ ఇక్కడ ఈ కాలేజీలో అయితే మాత్రం మెడికల్ కాలేజీలో వాళ్ళ అభిప్రాయాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పారు. అయితే మరికొంతమంది విద్యార్థులు మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి ఎలాంటివి కావాలనేది, ఎలాంటి నాయకత్వం కావాలని వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిసారి ఓటు వేస్తున్నావు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఓటు వేయడం వల్ల ప్రయోజనం ఏంటి?
Sir, we kept saying that India is a developing country, but I want a leader who will take country forward to a place where we all can say that India is a developed country, and not just about giving opportunity, it should come to us. Like we should have the accessibility for all the things they give us. It's not every time saying that we'll do that and this, but we should actually get them so that we can use and go forward. And in this medical field, it is really important. Like coming to development, it's about health too. People should be strong enough to face everything which will come in the future. Thank you.
Okay, మరికొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు.
Well, India is a developing country. Medical field is one of the progressing field in India. So మాకు చాలా ఫెసిలిటీస్ అండ్ ఫండింగ్స్ కావాలి గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు వస్తుంది ఓకే, కానీ ఇంకా ఫండింగ్స్ కావాలి. అలాగే గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు ఎవరు ఇండియాలో ఉండట్లేదు, అందరూ ఇంటర్నేషనల్ కంట్రీస్ ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆపర్చునిటీస్ తక్కువ, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ. సో మాకు అది పెంచాలి. ఎవరైతే మాకు మెడికల్ ఫీల్డ్కి బెనిఫిట్గా ఉంటారో, బెనిఫిట్ చేస్తారో వాళ్ళని మేము లీడర్గా ఎంచుకోవాలనుకుంటున్నాం.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఎలాంటి నాయకుడైతే కావాలనుకుంటున్నావు నువ్వు అసలు?
ఇప్పుడు ఉన్న ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో నాయకుడనేవాడు యువతకి ఉపాధి కల్పించేలా ఉండాలి. ఇప్పుడు మా ఫీల్డ్ కన్సిడర్ చేసుకుంటే ఇప్పుడు అందరం పాస్‌ఔట్ అయిపోతున్నాం. ఫర్దర్ స్టడీస్‌కెళ్ళాలంటే అందరూ వేరే రాష్ట్రంకో, వేరే కంట్రీకో వెళ్తున్నారు. అలా కాకుండా ఇక్కడుండి ఇక్కడ అవకాశాలు కల్పిస్తే ఇక్కడే చేసుకుంటాం. అలాగే రీసెర్చ్ పర్పస్ మా ఇప్పుడు ఉన్న ఏరియాస్‌లో ఎండమిక్ డిసీజెస్ చాలా ఉన్నాయి. ఇప్పుడున్న సీతంపేట గానీ, అక్కడ ఉండే డిసీజెస్ చాలా ఉన్నాయి. అలాంటి ప్లేసెస్‌ని ఫోకస్ చేసి, అక్కడ రీసెర్చర్స్ కోసం ఇక్కడ మాకు ఫెసిలిటీస్ కల్పిస్తే మేము వాటి కోసం ఇంకా బాగా తెలుసుకొని ఇక్కడే ఉండి మేము జాబ్ చేసుకుంటాం బయటికెళ్ళకుండా.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఈ ఓటు వేయడానికి ఈసారి వెళ్తున్నావు కదా, ఎలాంటి నాయకుడికి ఓటేద్దాం అనుకుంటున్నావు?
సో, మాకు కావాల్సింది one good leader. A good leader అంటే ఇంటెగ్రిటీ ఉండాలి అండ్ మాట మీద నిలబడే మనిషి కావాలి మాకు. సో, ఊరికనే చెప్పడం కన్నా చెప్పేదేదో చేసేటట్టుగా ఉండాలి. ఇంకా మంచిగా దేశ పట్ల ప్రేమ అండ్ భక్తి ఉండాలి.
ఓకే, చూస్తే కనుక వీళ్ళందరూ కూడా మెడికల్ స్టూడెంట్స్, వైద్య చదువుకొని ఇతర ప్రాంతాలకు వెళ్ళి రీసెర్చ్ చేసుకునే ప్రయత్నంలో అయితే ఉన్నారు. అయితే మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఎలాంటి నాయకుడిని ఎంచుకోవాలి అనే దానిపై వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని అయితే Srikakulam medical college, GEMS medical college students, అదేవిధంగా కాలేజీ యొక్క లెక్చరర్స్ కూడా, ప్రిన్సిపల్స్ కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏ నాయకుడిని ఎంచుకోవాలి, ఓటు హక్కుని ఫస్ట్ టైం వినియోగించుకుంటున్నాం కనుక ఆ నాయకత్వానికి సంబంధించి డెవలప్మెంట్, మాకు సంబంధించిన మెడికల్కి సంబంధించిన డెవలప్మెంట్కి, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో చాలా వరకు ఇబ్బందులు పడుతున్న ప్రాంతాలని కూడా చేసుకొని ఆ ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలి, అలాంటి నాయకుడైతే కావాలని చెప్పేసి అయితే మాత్రం ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.